నమస్కారం. ఈరోజు మనం ఒక మ్మ్, చాలా ఆసక్తికరమైన కథ గురించి లోతుగా చర్చిద్దాం. మన చేతిలో ఉన్న మూలం పేరు Anvika the architecture of a quiet foundation. సాధారణంగా మనం గొప్పవాళ్ల కథలు విన్నప్పుడు వాళ్ల బాల్యం ఏదో అద్భుతమైన సంఘటనతో మొదలైనట్టు చెప్తారు కదా?
అవును, పెద్ద పెద్ద విజయాలతోనో లేదా ఏదో ఒక నాటకీయమైన మలుపుతోనో మొదలవుతుంది.
సరిగ్గా. కాని ఇక్కడ దానికి పూర్తి భిన్నమైన కథ. ఎలాంటి ఆర్భాటాలు, వేడుకలు లేని ఒక నిశ్శబ్ద ప్రారంభం. అది ఒక వ్యక్తికి ఎంత బలమైన పునాదినిస్తుందో చూద్దాం.
అంటే ఆడంబరాలు లేని బాల్యము, నేర్పుకుండానే నేర్చుకున్న పాఠాలు.
ఇంకా ముఖ్యంగా నిశ్శబ్దం ఒకరి అతిపెద్ద బలంగా ఎలా మారుతుందో పరిశీలిద్దాం. సరే, ఇక విషయంలోకి వెళ్తే అన్విక పుట్టుక చాలా నిశ్శబ్దంగా జరిగిందని ఉంది. అంటే పుట్టినరోజు వేడుకలు లేవు, ఇంట్లో గోడల మీద తన ఫోటోలు కూడా లేవు. ఇది వినడానికి కొంచెం మ్మ్, వింతగా అనిపిస్తోంది.
వింతగానే కాదు, కొంత బాధగా కూడా అనిపించొచ్చు. ఒకరి ఉనికికి సరైన గుర్తింపు లేనట్టు కదా?
అవును.
కాని దీని మనం మరో కోణంలో చూడాలి. గుర్తింపనేది ఎప్పుడు బయటనుంచే రావాలా? ఫోటోలు, వేడుకల నుంచే రావాల్సిన అవసరం లేదు. కొన్నిసార్లు అలాంటివి లేకపోవడం వల్లే ఒక వ్యక్తి తన ఉనికిని, తన విలువను లోపల నుండే నిర్మించుకోవడానికి అవకాశం దొరుకుతుంది.
ఆ అంటే బయటి ప్రపంచమిచ్చే గుర్తింపు మీద ఆధారపడకుండా.
ఖచ్చితంగా. అన్విక విషయంలో బహుశా అదే జరిగి ఉండవచ్చు. తన గుర్తింపు ఇతరుల ప్రశంసల మీద కాకుండా తన చర్యల మీద ఆధారపడేలా ఒక బలమైన పునాది పడింది.
వావ్, ఇది చాలా భిన్నమైన ఆలోచన. సరే, కథలో ఇంకో ముఖ్యమైన విషయం. ఆమె బాల్యం ఒకే ఇంట్లో గడవలేదు. బంధువులు, ఇరుగు పొరుగువారి ఇళ్లల్లో మారుతూ పెరిగింది. ఈ అరువు తెచ్చుకున్న ఆవాసం అనే మాట అది చాలా శక్తివంతంగా ఉంది. ఇది ఆమె వ్యక్తిత్వాన్ని ఎలా మలిచుంటుంది?
ఇది చాలా చాలా కీలకమైన అంశం. చూడండి, అరువు తెచ్చుకున్న ఆవాసం అంటే అర్థమేంటి? ఆ స్థలం నీది కాదు, నువ్వక్కడ కేవలం ఒక అతిథివి. ప్రతి ఇల్లు ఆమెకు దయతో ఆశ్రయమిచ్చినా ఆ వాతావరణమే ఆమెకొక విషయాన్ని పదే పదే గుర్తుచేసింది: నువ్విక్కడ తాత్కాలికం అని.
ఇది ఆమెలో ఒక రకమైన బాధ్యతను, జాగ్రత్తను పెంచి ఉంటుంది కదా?
అవును, అది పైకి కనిపించే ప్రభావం. ఇతరుల స్థలంలో ఉన్నప్పుడు వారికి ఇబ్బంది కలిగించకూడదు, వాళ్ల వస్తువులను జాగ్రత్తగా వాడాలి అనే స్పృహ.
మరి రెండో ప్రభావం, అదే బహుశా ఇంకా లోతైనదై ఉంటుంది.
కరెక్ట్. రెండోది అంతర్గతమైనది. ఇలాంటి పరిస్థితుల్లో పెరిగే పిల్లలలో తరచుగా ఒక లక్షణం కనిపిస్తోంది. దాన్ని హైపర్ ఇండిపెండెన్స్ అంటారు.
అంటే అతి స్వాతంత్ర్యం.
అవును, ఎవరిమీద ఆధారపడకూడదు, ఎవ్వరినీ సహాయం అడగకూడదు, తన పనులు తానే చేసుకోవాలి అనే ఒక బలమైన పట్టుదల. ఎందుకంటే మరొకరిపై ఆధారపడటం తమను బలహీనులుగా చేస్తుందని, ఇతరులకు భారంగా మారుస్తుందని వాళ్ళు లోలోపల నమ్ముతారు.
అన్విక తన పక్కతనే సర్దుకోవడం వెనుక ఈ మానసిక ప్రక్రియ కూడా ఉండి ఉండవచ్చు.
కాని ఇలా ప్రతి చోటా అతిథిలా బ్రతకడం వల్ల ఎక్కడా ఇది నాది, ఇది నా ఇల్లు అనే సొంతమనే భావన ఉండదు కదా. అది ఆమెలో ఒక రకమైన అభద్రతాభావాన్ని పెంచి ఉండవచ్చు.
మంచి ప్రశ్న. ఆ అభద్రతాభావం ఖచ్చితంగా ఉంటుంది. కాని ఆ పరిస్థితిని ఎదుర్కోవడానికే ఆమె కొన్ని పద్ధతులను అలవర్చుకుంది. దాన్లో ముఖ్యమైనది గమనించడం.
గమనించడమా?
అవును, ఒకచోట వేళ్లు పాతుకోలేనప్పుడు ఏ నేలలోనైనా బ్రతకగలిగే నైపుణ్యాన్ని నేర్చుకోవాలి. అన్విక అదే చేసింది. ప్రతి కొత్త ఇంట్లో అక్కడి మనుషులను, వారి అలవాట్లను, వారి దినచర్యను మౌనంగా గమనించేది.
అంటే ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలి, ఇవన్నీ?
అన్నీ. ఏది చేస్తే వాళ్లకు నచ్చుతుంది, ఏది చేస్తే నచ్చదు. ఇవన్నీ ఆమెకు పాఠంలా కాకుండా మనుగడ కోసం అవసరమైన నైపుణ్యాలుగా మారాయి. స్థిరత్వం లేనప్పుడు అనుకూలత అంటే అడాప్టేషన్ మన అతిపెద్ద ఆయుధంగా మారుతుందనమాట.
అంటే పరిస్థితుల వల్లే ఆమె అంతర్ముఖురాలిగా మారి గమనించడం అలవాటు చేసుకుంది. ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ గమనించే గుణం, క్రమశిక్షణ వంటివి ఎవరూ నేర్పలేదని కథలో స్పష్టంగా ఉంది. మరి ఉదయాన్నే లేవడం, సమయపాలన ఇవన్నీ ఎలా సాధ్యమయ్యాయి?
ఇక్కడ మనం క్రమశిక్షణలో రెండు రకాలను అర్థం చేసుకోవాలి. ఒకటి బయట నుండి రుద్దేది.
అంటే ఉదయం ఐదింటికి లేవాలి అనే ఎవరో పెట్టిన నియమం లాంటిదా?
సరిగ్గా అదే. రెండోది అవసరం నుండి పుట్టేది. అన్విక విషయంలో జరిగింది రెండోది. ఆమె ఉదయాన్నే లేవడమనేది ఒక నియమం కాదు, అదొక అవసరం. ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ల దినచర్యకు ఆటంకం కలగకూడదు. వాళ్లు లేవకముందే తన పనులు తాను ముగించుకోవాలి.
నిజమే. బయటి నుండి రుద్దిన నియమాలు ఆ అధికారం లేనప్పుడు నీరు గారిపోతాయి.
కాని అవసరం నుండి పుట్టిన క్రమశిక్షణ అది మన వ్యక్తిత్వంలో భాగమైపోతుంది. అది మనల్ని జీవితాంతం నడిపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. తక్కువ మాట్లాడటం, ఎక్కువ గమనించడం ఆమె మొదటి నైపుణ్యంగా మారింది అనే వాక్యం ఇప్పుడు నాకు మరింత లోతుగా అర్థమవుతోంది. అంటే ఆమె మౌనం బలహీనత కాదు, అదొక వ్యూహం.
వ్యూహమనడం కన్నా కూడా మ్మ్, అదొక సమాచార సేకరణ సాధనం. ఇన్ఫర్మేషన్ గ్యాదరింగ్ టూల్ అన్నమాట.
ఆ ఓకే.
కొత్త వాతావరణంలో ఎవరైనా మొదట గమనిస్తారు. కాని అన్వికకు అది బాల్యం మొత్తం ఒక నిరంతర ప్రక్రియగా మారింది. అంతేకాదు, సమయం, డబ్బు, ఇతరుల శ్రద్ధ ఇవన్నీ పరిమితంగా ఉన్నప్పుడు వాటి విలువ తెలుస్తుంది కదా.
అవును, ఖచ్చితంగా.
అనవసరంగా మాట్లాడి ఇతరుల సమయాన్ని వృధా చెయ్యకూడదు. ఈ అవగాహన ఆమెకు చాలా చిన్న వయసులోనే వచ్చింది. కొరత మనకు విలువను నేర్పుతుంది అనేది జీవితంలో కూడా ఒక ముఖ్యమైన సూత్రం.
ఈ నిశ్శబ్ద పెంపకం ఆమె తల్లిదండ్రుల ప్రవర్తనలో కూడా కనిపిస్తోంది. వాళ్ళు తమ కష్టాల గురించి ఎప్పుడూ కూతురుతో చెప్పలేదట. కేవలం బాగా చదువుకో అని మాత్రమే చెప్పేవారట. ఇది ఇది చూస్తుంటే వాళ్ళు ఆమెను భావోద్వేగపరంగా దూరం పెట్టారా అనిపిస్తోంది. దాని వెనకున్న ఉద్దేశం ఏమై ఉండొచ్చు?
ఇది చాలా సున్నితమైన విషయం. దూరం పెట్టడంలా అనిపించినా దాన్ని మరోలా చూడొచ్చు. భావోద్వేగ రక్షణ అనొచ్చు.
Emotional protection?
అవును. తమ కష్టాలను, ఆందోళనలను కూతురుమీద రుద్ది ఆమె బాల్యాన్ని మరింత భారం చెయ్యకూడదని వాళ్ళు భావించి ఉండవచ్చు. వాళ్ళు నిశ్శబ్దంగా కష్టాలను భరించడం ద్వారా మాటల్లో చెప్పకుండానే తమ కూతురికి ఒక పాఠం నేర్పారు.
అదేంటంటే?
జీవితంలో కష్టాలు వస్తాయి, వాటిని చూసి ఫిర్యాదులు చేయడం కాదు, నిలకడగా మన పని మనం చేసుకోపోవాలి అని. ఆ బాగా చదువుకో అనే ఒక్క మాటలో మా బ్రతుకు ఇలా ఉంది, కాని నీ భవిష్యత్తుకు మార్గం ఇది అనే ఒక బలమైన ఆశ, ఒక దిశానిర్దేశం రెండూ ఉన్నాయి.
అదొక సలహా కాదు, అదొక పెట్టుబడి.
అంతేగా.
దానికి అన్విక ప్రతిస్పందన కూడా అంతే నిశ్శబ్దంగా ఉంది. ఆమె ఏ పరీక్షలోనూ మొదటి ర్యాంకు తెచ్చుకోలేదు, కాని నిలకడగా తన ప్రయత్నాన్ని కొనసాగించింది.
అవును, వాళ్ల కుటుంబ భాష నిశ్శబ్దం, వారి సంభాషణ నిలకడ. విజయమంటే పెద్ద పెద్ద అరుపులు, ఆర్భాటాలు కాదని, ప్రతిరోజూ క్రమం తప్పకుండా ఎవరూ చూడకపోయినా మన పని మనం చేసుకోపోవడమేనని ఆమెకు చిన్నప్పుడే అర్థమైంది.
ఇది చాలా అరుదైన, బలమైన పునాది.
అవును, ఎందుకంటే ప్రశంసల కోసం పనిచేసేవాళ్లు అవి దొరకనప్పుడు నిరుత్సాహపడతారు. కాని తన పనిని తాను నమ్మి చేసుకోపోయేవాళ్లు ఫలితాలతో సంబంధం లేకుండా ముందుకు సాగుతారు.
ఇప్పటిదాకా మనం చూసిందంతా ఆమె ఎలా ఇతరులకు అనుగుణంగా, పరిస్థితులకు తగ్గట్టుగా తనను తాను మలుచుకుందో. కాని కథలో ఒక కీలకమైన మలుపు వస్తుంది. ఆమెలోని ప్రత్యేకత బయటపడిన సందర్భం. పాఠశాలలో ఆమె గీసే చిత్రాలు. అక్కడి నుండి కథ మారుతుంది.
అవును, అది చాలా ముఖ్యమైన ఘట్టం. అప్పటివరకు ఆమె తన చుట్టూ ఉన్న ప్రపంచానికి అద్దంలా ఉంది.
అంటే వాళ్ళు ఎలా చెప్తే అలా.
వాళ్లకు ఇబ్బంది కలగకుండా బ్రతికింది. కాని డ్రాయింగ్ క్లాస్లో ఆమె మొదటిసారి తన లోపలి ప్రపంచాన్ని కాగితంపై పెట్టింది. అందరూ పువ్వులు, పర్వతాలు, సూర్యుడు వంటి అందమైనవి గీస్తుంటే అన్విక పనిముట్లు, గేర్లు, జీవితాన్ని సులభతరం చేసే చిన్న యంత్రాల రేఖాచిత్రాలు గీసేది.
ఆశ్చర్యంగా ఉంది.
ఇదేం చూపిస్తోందంటే ఆమె ప్రపంచాన్ని సౌందర్య కోణంలో కాకుండా ప్రయోజనం అంటే ఫంక్షనాలిటీ కోణంలో చూస్తోందని.
ఒక వస్తువు అందంగా ఉందా లేదా అని కాదు, అది ఎలా పనిచేస్తుంది, దానివల్ల ఉపయోగం ఏమిటి అని ఆలోచించే తత్వం ఆమెది.
నిజమే.
ఆ సమయంలో ఒక టీచర్ ఆమె దగ్గర ఆగి ఇలాగే ఆలోచించడం ఆపకు అని మెల్లగా చెప్పిన మాట, ఆ ఒక్క వాక్యం జీవితాంతం ఇతరులకు అనుగుణంగా బ్రతికిన ఒక అమ్మాయిపై ఎలాంటి ప్రభావం చూపి ఉంటుంది?
ఆ క్షణం ఆ క్షణం అన్విక జీవితంలో ఒక విస్ఫోటనం లాంటిది. దాన్ని కేవలం ప్రశంస అనలేం, అదొక ధృవీకరణ, వాలిడేషన్.
వాలిడేషన్.
అప్పటి వరకు నేను అందర్లా లేనో, నా ఆలోచనలు వింతగా ఉన్నాయేమో అని ఆమెలో ఒక చిన్న సందేహం ఉండి ఉండవచ్చు కదా?
అవును, ఎందుకంటే ఆమె పెరిగిన వాతావరణమంతా ఇతరులకు అనుగుణంగా ఉండమని నేర్పింది.
కాని ఆ టీచర్ చెప్పిన మాట ఆమె భిన్నమైన ఆలోచనా విధానం ఒక లోపం కాదని, అదొక బలం అని చెప్పిన మొట్టమొదటి బాహ్య ప్రపంచపు గుర్తింపు.
అంటే నువ్వు భిన్నంగా ఉండటం తప్పు కాదు, అదే నీ ప్రత్యేకత అని చెప్పినట్టు.
సరిగ్గా అదే. ఆ మాట ఆమెకొక అనుమతి పత్రం లాంటిది.
అనుమతి పత్రం, ఎంత చక్కగా చెప్పారు. అంటే తనలా తాను ఉండేందుకు, తనలా ఆలోచించేందుకు ఆమెకు లభించిన మొట్టమొదటి స్వేచ్ఛ అది.
ఖచ్చితంగా. పైకి పెద్దగా మార్పు కనిపించి ఉండకపోవచ్చు. ఆమె వెంటనే అందరితో మాట్లాడటం మొదలుపెట్టి ఉండదు.
ఎందుకంటే ఆమె పునాది నిశ్శబ్దం.
అవును, కాని లోపల ఆమె అంతర్గత ప్రపంచంలో ఒక పెద్ద మార్పు జరిగుంటుంది. తన మార్గం సరైనదే అనే ఒక నమ్మకం, ఒక ధైర్యం వచ్చుంటాయి. ఆ మాట తర్వాత తన ఆలోచనలను మరింతగా అన్వేషించడానికి కావలసిన ఆత్మవిశ్వాసం దొరికింది.
కాబట్టి ఈ కథనం నుండి మనం గ్రహించాల్సింది ఏమిటి? అన్విక జీవిత ప్రారంభం నాటకీయంగానో ఆర్భాటంగానో లేదు. కేవలం నిశ్శబ్ద అలవాట్లు, చిన్న చిన్న పరిశీలనలు, ఎవరూ నేర్పని పాఠాలతో ఆమె పునాది నిర్మించబడింది.
ఖచ్చితంగా.